హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను మీ సునీత అండి. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేను ఈ శ్రావణ శుక్రవారానికి వరలక్ష్మి పూజ ఇలా చేసుకున్నానండి. మీరందరు చేసుకున్నారని అనుకుంటున్నాను. చూసేయండి, అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి.
లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమార విబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా. నుదుటి కుంకుమార విబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా. కాంచనహారము గళమున మెరయగ, పీతాంబరముల శోభలు నిండుగా. కాంచనహారము గళమున మెరయగ, పీతాంబరముల శోభలు నిండగా. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం. ఇంటికి వచ్చింది ఎవరు? కాదు కియాన్.
మా కన్నా వీడియో ఆన్ వస్తుంది నాది.
Dragon cannoli, rainbow, tolerance.
అరే, మన దగ్గర రాదురా, ఎందుకురా కష్టపడుతు, ఎందుకురా dream?
I want this. I want this. I only 100 now I have only zero.
నుదుట కుంకుమార విబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా. నుదుటి కుంకుమార విబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా. కాంచనహారము గళమున మెరయగ, పీతాంబరముల శోభలు నిండుగా. కాంచనహారము గళమున మెరయగ, పీతాంబరము.
ఎక్కడైనా మంచిగా వస్తుంది.
మా ఇంటికి వచ్చింది
లక్ష్మీదేవి.